హాయ్ హలో అందరికీ. ఈరోజు వీడియోలో నేను థ్రెడ్ పైపింగ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే కొత్తగా నేర్చుకునే వారి కోసం అయితే ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకున్నా కూడా వాళ్ళకు కూడా షేర్ చేయండి. థ్రెడ్ పైపింగ్ని డబల్ పాదంతో ఎలా స్టిచ్ చేయాలి కొత్త వారికి, తర్వాత ఇంకా థ్రెడ్ పైపింగ్ కుట్టి రాని వాళ్ళకి కూడా ఇది చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. డబల్ పాదంతో అది కూడా స్ట్రైట్ పీస్తో ఎలా స్టిచ్ చేయాలి అనేది అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. వీడియో అయితే క్లియర్గా ఉంటుంది, వీడియో ఫుల్ మొత్తం చూడండి, ఎక్కడా కానీ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే ఏంటంటే నేను చేసేది మీకు అర్థం అవ్వదు చూపించేది, కాబట్టి మీరు ఫుల్గా చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకా డబల్ పాదంతో మనము థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ చేయాలి అనేది అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను. తర్వాత ఒక చిన్న టిప్ కూడా ఉందండి. డబల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ని మనము సెట్ చేసుకోవచ్చు. అది టిప్ అనేది నేను మరి నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే నేను స్ట్రైట్ పీస్ తోటి థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ చేయాలి అనేది అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. కొత్తగా నేర్చుకునే వారికి కూడా చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. స్ట్రైట్ పీస్తో థ్రెడ్ పైపింగ్ అనేది, అది కూడా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ అండి నేను చేసేది, అది కూడా మీకు చూపిస్తాను. ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ స్ట్రైట్ పీస్తో ఎలా స్టిచ్ చేయాలి అనేది అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ స్ట్రైట్ పీసెస్ అనేది మనకి ఏదైతే కావాలనుకుంటామో దాంట్లో మనము స్ట్రైట్ పీసెస్ అనేవి కట్ చేసుకోవాలి. ఇది లైనింగ్ క్లాత్ అండి, నేను దీంట్లోనే కట్ చేసుకుంటున్నాను స్ట్రైట్ పీసెస్ అనేటివి. దీని నుంచి మనము సేమ్ నేను ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఇదే విధంగా ఒక 1 ఇంచ్ అయినా సరిపోతుంది. లేకుంటే మీకు ఏ విధంగా కొంచెం లావు కావాలంటే లావు కూడా కట్ చేసుకోవచ్చు. నాకు 1 ఇంచ్ సరిపోతుంది. 1 ఇంచ్ అయితే ఆల్మోస్ట్ ఎవరికైనా కూడా సరిపోతుంది. 1 ఇంచ్ కట్ చేసుకున్న తర్వాత అవన్నీ కూడా ఇట్లా అటాచ్ చేయాలి. అటాచ్ చేసేది కూడా నేను ప్రతిసారి కట్ చేయకోకుండా ఇలా అయితే మీరు నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, సేమ్ ఇదే విధంగా ఒక మనం ఆల్రెడీ స్టిచ్ చేసి ఉంటాం కదా, స్టిచ్ చేసిన పైన దాన్ని తీసుకొని దానికి ఇంకొక క్లాత్ని ఇంకొక పీస్ని అయితే మనం జాయిన్ చేయాలి. ఇక్కడ మీకు సేమ్ చూపిస్తున్నా కదా, మనం తీసుకునే క్లాత్ అనేది పైన పెట్టుకోవాలి. ఆ విధంగా కట్ చేసుకుంటే స్ట్రైట్గా ఒక పీస్ అయితే మనకు తయారైపోతుందండి. దాన్ని నేను థ్రెడ్ పైపింగ్ అనేది చేస్తున్నాను. థ్రెడ్ అనేది మధ్యలో పెట్టి, మీకు తెలిసిందే కదా, ఇంకా థ్రెడ్ మధ్యలోకి పెట్టి మనము కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకునేటప్పుడు కొత్త వారికి అయితే కరెక్ట్గా మనకి థ్రెడ్ మీదనే పడుతుంది. ఆ థ్రెడ్ మీద పడితే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. కాబట్టి మనము అట్లా పడుకోకుండా ఉండాలి అంటే ఒక చిన్న టిప్ అయితే ఉందండి, సెట్టింగ్ చేసుకోవాలి. ఆ సెట్టింగ్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అండ్ థ్రెడ్ పైపింగ్ నార్మల్గా కొత్తగా నేర్చుకునే వారికి కూడా ఆ సెట్టింగ్ సెట్ చేసుకుంటే చాలా ఈజీగా మనం కుట్టుకోవచ్చు.
నేను ఫస్ట్ కొంచెం అనేది నార్మల్గా కుట్టాను, అది సరిగ్గా రాలేదు. మరి ఇంకా సెట్ చేశాను సెట్టింగ్ అనేది. అది సెట్టింగ్ చేసిన తర్వాత క్లాత్ అనేది అంటే ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. మీకు చూపిస్తున్నా కదా, సేమ్ చూడండి ఇట్లా ఇదే విధంగానే వస్తుంది. క్లాత్ అనేది ఎక్కువ తీసుకోదు. మనము నార్మల్గా స్టిచ్ చేస్తే ఏంటంటే క్లాత్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది, అది కాక థ్రెడ్ మీదనే పడుతుంది కుట్టు. అలా ఉండకూడదు అంటే ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. బొటిక్లో ఎలా అయితే మనకి స్టిచ్ చేస్తారో సేమ్ ఇదే విధంగానే స్టిచ్ చేస్తారు. ఈ మెథడ్లో మనం స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది. క్లాత్ అనేది ఎక్కువ కూడా ఉండకూడదు. మనం కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ని మొత్తాన్ని కట్ చేసుకోవాలి. నేను అదైతే మీకు మరీ చూపిస్తాను. ప్రజెంట్ అయితే చూడండి ఎంత చిన్నగా వస్తుందో. క్లాత్ పక్కన పడుతుంది, అంటే థ్రెడ్ ఉంది కదా మనకి, థ్రెడ్ పక్కన పడాలి కుట్టు అనేది, అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. థ్రెడ్ మీద పడితే నీట్గా ఉండదని, థ్రెడ్ మీద పడితే ఏంటంటే ఫినిషింగ్ అనేది నీట్గా అనిపించదు. తర్వాత ఇక్కడ మనం జాయిన్ చేసాం కదా స్ట్రైట్ పీస్తో, స్ట్రైట్ పీసెస్ అన్నీ కలిసి జాయిన్ చేసాం కదా, ఆ స్ట్రైట్ పీసెస్ ఇక్కడ థ్రెడ్ అయితే అయిపోయిందండి. నేను ఆల్రెడీ థ్రెడ్ అయిపోయింది, ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు అని నేనైతే ఈ విధంగా అయితే మీకు చూపిస్తున్నా కదా. సేమ్ మీరు కూడా ఒకవేళ థ్రెడ్ అయిపోయి ఉంటే ఇంకో థ్రెడ్ని మనం వేస్ట్ అది యూజ్ చేయకుంటే అది వేస్ట్ అవుతుంది, మనీ కూడా వేస్ట్ అవుతాయి. అట్లా కాకుండా ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి, చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా మనము ఆల్రెడీ జాయిన్ చేసాం కదా, జాయిన్ చేసినప్పుడు రెండు ఒకే పక్కనే పెట్టుకోకూడదు. క్లాత్ అనేది ఉబ్బెత్తుగా లావుగా వస్తుంది, అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. ఒకదాన్ని అటుపక్క ఒకదాన్ని ఇటుపక్క పెట్టుకొని దారంని మనం పెడితే అది నీట్గా ఉంటుంది. ఉబ్బెత్తుగా కూడా రాకుండా నార్మల్గా క్లాత్ ఏ విధంగా అయితే వస్తుందో పైపింగ్ అదే విధంగానే ఉంటుందండి. థ్రెడ్ మిగిలిపోయి ఉంటుంది కదా, మనం ఆల్రెడీ కుట్టుకుంటాం, కొన్ని బ్లౌజెస్కి మిగిలిపోయి ఉంటుంది, అట్లా వేస్ట్ అవుతుంది కదా కొంచెం కొంచెం మిగిలినప్పుడు. నేను ఈ విధంగా చూపించాను కదా, అలా ట్రై చేయండి, మనకి మనీ సేవ్ అవుతాయి, తర్వాత థ్రెడ్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నేనైతే ఇలానే ఫాలో అవుతాను, మీకు కూడా యూజ్ అవుతుందని అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇంకా థ్రెడ్ పైపింగ్ అంతా కుట్టడం అయితే అయిపోయిందండి.
అయితే కుట్టు వేసుకోవాలి, అట్లయితే చిన్నగా వస్తుంది.
నాకు ఇంత చాలా అనిపించింది, ఇంక అందుకోసం అయితే నేను అదంతా కట్ చేసేసి ఇంకా ఒక పావు ఇంచు ఉంచుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఫస్ట్ కుట్టిండేది నేను అది, తర్వాత కుట్టిండేది ఇది. ఫస్ట్ కుట్టినప్పుడు సెట్టింగ్ అనేది సెట్ చేసుకోలేదు, సెకండ్ టైం కుట్టినప్పుడు సెట్టింగ్ చేసుకున్నాక కుట్టాను. అది మీరే చూడండి డిఫరెన్స్ ఎలా ఉందో. సెట్టింగ్ చేసుకున్న తర్వాత ఫినిషింగ్ అయితే సూపర్ ఉంది.
ఇంకా ఒక పావించు ఉంచుకొని అంతా థ్రెడ్ అంతా మొత్తం అంతా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకున్నాను. ఇది అండి ఫైనల్గా అయితే ఎలా ఉందో కింద కమెంట్ అయితే చేయండి. మీలో ఎవరికైనా ఇంకా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మన ఛానల్ని అయితే కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే సెట్టింగ్ అనేది చూపిస్తాను, అది కూడా మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. ఇది ఇవాల్టి video. Thank you for watching friends.